KaalaYogam YouTube channel వీక్షకులకు స్వాగతం. మీ భవిష్యత్తుపై మీకొక స్పష్టమైన దిశను, ఆపదలో ధైర్యాన్ని మరియు గందరగోళంలో అవగాహనను కలిగించడమే ఈ మన KaalaYogam లక్ష్యం. మీనరాశివారు ప్రస్తుతం ఒక సంక్లిష్టమైన గ్రహస్థితిలో ఉన్నారు. మీ జన్మరాశిలో అంటే ఒకటవ ఇంట్లో శని భగవానుడు సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ భుజాలపై బాధ్యతలు పెరుగుతాయి. పనులు అనుకున్నంత వేగంగా కాకుండా కొంత డిలే జరగవచ్చు. కాని భయపడకండి, ఎందుకంటే నాలుగవ ఇంట్లో గురుగ్రహం ఉండి మీకు కుటుంబపరంగా కొండంత అండను ఇస్తున్నాడు. పదకొండవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు మీకు మొండి బాకీలను వసూలు చేసి పెడతాడు. అయితే పన్నెండవ ఇంట్లో సూర్య, బుధ, శుక్ర, రాహువుల కూటమి ఉంది. ఇది అధిక ఖర్చులను, విదేశీ ప్రయాణాలను సూచిస్తోంది. ఒకవైపు ధనలాభం కనిపిస్తున్నా మరోవైపు తెలియని ఆందోళన మిమ్మల్ని వెంటాడవచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు ఉన్న ఈ వారం రోజులు మీనరాశివారి జీవితాల్లో ఎలాంటి మలుపులు తిప్పబోతున్నాయి? మీరు వేసే అడుగు విజయం వైపు వెళ్తోందా లేదా హెచ్చరికను ఇస్తోందా? పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ వీడియో చివరలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆర్థికంగా చూస్తే ఈ వారం మీకు మిశ్రమంగా ఉంటుంది. పదకొండవ ఇంట్లో కుజుడి ప్రభావంతో పాత బాకీలు వసూలవుతాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా తలుపు తడతాయి. కానీ పన్నెండవ ఇంట్లో గ్రహాల కేంద్రీకరణ వల్ల ఆదాయం ఎంత వస్తున్నా ఖర్చులు మాత్రం చిల్లులు పడ్డ కుండలాగా పెరుగుతాయి. అనవసర విలాసాలకు, రహస్య పెట్టుబడులకు ఈ వారం దూరంగా ఉండటం ఉత్తమం. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ లేదా విదేశీ సంబంధాలు ఉన్నవారికి ఈ వారం అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఒప్పందాలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. కీలక నిర్ణయాల్లో ఓర్పు చాలా అవసరం. చిరువ్యాపారస్తులకు రోజువారీ ఆదాయం నిలకడగా ఉంటుంది. స్థానిక మార్కెట్లో పట్టు పెరుగుతుంది. కానీ ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. మీ స్టాక్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దొంగతనాలు జరగకుండా చూసుకోవాలి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా ఎంఎన్సీ కంపెనీల్లో పనిచేసేవారికి ప్రమోషన్ లేదా విదేశాలకు వెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ పనిలో ఫోకస్ తగ్గకుండా చూసుకోండి. చిన్న పొరపాట్లు ఇబ్బంది కలిగించవచ్చు. సహోద్యోగులతో అనవసర చర్చలకు పోకండి. రాజకీయ నాయకులకు ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. పార్టీలో కీలక బాధ్యతలు దక్కవచ్చు. కానీ పబ్లిసిటీ కోసం విపరీతంగా ఖర్చు చేయాల్సి రావచ్చు. వ్యవసాయదారులకు భూసంబంధిత పనుల్లో పురోగతి కనిపిస్తుంది. పాత వ్యవసాయ రుణాలు తీరిపోయే అవకాశముంది. అయితే కూలీల సమస్య లేదా యంత్రాల మరమ్మత్తుల వల్ల ఖర్చులు పెరగవచ్చు.
విద్యార్థుల విషయానికి వస్తే విదేశాల్లో చదువుకోవాలనే కల ఈ వారం నెరవేరవచ్చు. వీసా అప్రూవల్స్ లభించే అవకాశం ఉంది. కానీ మొబైల్ ఫోన్లు, వినోదాలకు దూరంగా ఉండాలి. ఏకాంతంగా చదువుకోవడం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. గృహిణులకు ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే మనసులో ఏదో తెలియని ఆందోళన, నిద్రలేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వివాహ ప్రయత్నం చేసేవారికి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా విదేశీ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఏళ్నాటి శని ప్రభావం వల్ల నిర్ణయాలు తీసుకోవడంలో కొంత జాప్యం జరగవచ్చు. ఓపిక పట్టండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పరస్పర గౌరవం ఉంటుంది. కాని మీ నిశ్శబ్దం లేదా మొండితనం వల్ల భాగస్వామికి దూరం పెరుగుతున్నట్లు అనిపించవచ్చు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చెయ్యండి. మీనరాశి మిత్రులకు ఈ వారం శారీరక ఆరోగ్యం కంటే మానసిక స్థితిపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బాధ్యతల భారం వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. నిద్రలేమి, కంటి సమస్యలు లేదా పాదాల నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీనరాశివారు తప్పకుండా గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన మార్గదర్శకాలు. ఫిబ్రవరి పదమూడు నుండి సూర్యుడు వ్యయస్థానంలో ఉన్నందున మీకు విపరీతమైన నీరసం రావచ్చు. ఇక ఈ వారం చివరలో కుజుడు రాహువు కలయిక జరగబోతోంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైన స్కీములలో పెట్టుబడి పట్టకండి. స్నేహితులకు పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకండి. గ్రహదోషాలను పోగొట్టుకుని గ్రహాల అనుగ్రహం పొందడానికి సరళమైన పరిహారాలు సూచిస్తున్నాను. తప్పకుండా పాటించండి. ఒకటి, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఇది శని కుజుల దోషాలను తగ్గిస్తుంది. రెండు, పేదలకు దిండ్లు లేదా దుప్పట్లు దానం చేయండి. దీనివల్ల మీ నిద్రలేమి సమస్యలు తగ్గుతాయి. మూడు, సోమవారం నాడు శివలింగానికి నీరు లేదా పాలతో అభిషేకం చేయండి. నాలుగు, రాత్రి ప్రయాణాలు తగ్గించి తగినంత నిద్రపోవడానికి ప్రయత్నించండి. గుర్తుంచుకోండి, గ్రహాలు దిశను చూపిస్తాయి, కాని మీ కష్టం మాత్రమే మిమ్మల్ని గమ్యాన్ని చేరుస్తుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినోభవంతు. నమస్కారం.
నమః శివాయ.
Om Namah Shivaya. Peace within.